హలో హాయ్ అండి, welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో అయితే అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ ఎక్కువ కాలం తాజాగా ఉండాలంటే కొన్ని చిట్కాలు అయితే చెప్పానన్నమాట. ఈ చిట్కాలు ఉపయోగించి మీరు అల్లి ఇంట్లో అల్లం పేస్ట్ చేశారంటే చాలా రోజుల వరకు తాజాగా మంచి వాసనతో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కానీ బయట బయట కానీ మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా మనమైతే అల్లం తీసుకోవాలండి. అల్లం తీసుకొని దాని మీద ఉన్నటువంటి పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎండలో కానీ ఫ్యాన్ గాలి కానీ తడి లేకుండా తేమ లేకుండా ఐదు నిమిషాల పాటు అయితే ఆరబెట్టుకోవాలండి. అలాగే వెల్లుల్లి కూడా శుభ్రం చేసుకొని ఫ్యాన్ గాలికి కానీ ఎండలో కానీ ఐదు నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఆడ ఆరబెట్టుకుంటేనే మనకు తేమ లేకుండా ఎక్కువ రోజులు తాజాగా తాజాగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా మనకు తడి లేకుండా చూసుకోవాలి. మనం మిక్సీ జార్లో రుబ్బేటప్పుడు మాత్రం వీలైనంత వరకు అయితే వాటర్ కలపకుండా గ్రైండ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. తప్పనిసరి అయితే మాత్రమే కొన్ని నీళ్లు కలపండి. నీళ్లు కలపకుండా రుబ్బితేనే మనకు అల్లం పేస్ట్ అనేది చాలా రోజులు తాజాగా ఉంటుందన్నమాట. నేను అయితే మెజర్మెంట్ నేను మెజర్మెంట్ తీసుకుని అయితే చూపిస్తున్నానండి వీడియోలో. చూసారు కదా, బౌల్ వెయిట్ అయితే థర్టీ వన్ గ్రామ్స్ ఉందన్నమాట. నేను అల్లం అయితే వన్ ఫార్టీ సెవెన్ గ్రామ్స్ తీసుకున్నాను. ఈ విధంగా వన్ ఫార్టీ అంటే మనము అల్లము పావు కిలో తీసుకున్నామంటే వెల్లుల్లి హాఫ్ కేజీ తీసు వెల్లుల్లి హాఫ్ కేజీ తీసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం అల్లం కేజీ తీసుకుంటే వెల్లుల్లి టూ కేజీస్ తీసుకోవాలన్నమాట. ఈ విధంగా డబుల్ రేషియోలో తీసుకుంటేనే మనకు అల్లం పేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ వన్ ఫార్టీ సెవెన్ అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకుందాము. వన్ ఫిఫ్టీ గ్రామ్స్కి అల్లం పేస్ట్ అల్లానికైతే నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే నేను వెల్లుల్లి తీసుకున్నాను అనమాట. మనం మిక్సీ జార్లోకి తీసుకునేటప్పుడు మాత్రం మిక్సీ జార్ వాటర్ లేకుండా పొడిగా ఉండేటట్టు చూసుకోండి. అంతేకాకుండా తప్పనిసరి అయితే మాత్రమే కొన్ని నీళ్లు యాడ్ చేయడానికైతే ప్రయత్నించండి. ఎక్కువ మనము తాజాగా ఉండాలంటే వాటర్ లేకుండానే రుబ్బుకోవాలన్నమాట. ఈ విధంగా మనకు అల్లం పేస్టు తాజాగా ఎక్కువ కాలం మంచి వాసనతో ఉండాలంటే అందులోకి ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్, ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్, పించ్ ఆఫ్ వరకు అయితే మనం కొద్దిగా పసుపు వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే అల్లం పేస్ట్ అయితే రుబ్బుకోవాలన్నమాట. ఆయిల్ అయితే సన్ఫ్లవర్ కానీ పల్లి ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ వేసుకోవచ్చండి. సాల్ట్ మాత్రం పింక్ సాల్ట్, బ్లాక్ సాల్ట్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో రెగ్యులర్గా వాడే సాల్ట్ మాత్రం యూజ్ చేయకండి. ఇలాంటి పింక్ సాల్ట్ వేసుకుంటే తాజా చాలా రోజుల వరకు అయితే తాజాగా ఉంటుందన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఇవి మనం స్టోర్ చేసుకోవడానికి మాత్రం ఒక గ్లాసు గ్లాస్ లాంటి దాంట్లో గాజు సీసాలు అయితే నిల్వ చేయడానికి అయితే ప్రయత్నించండి. ప్లాస్టిక్ కానీ మెటల్ కంటైనర్లకు కానీ ఇవి బాగుండవండి. వాటికన్నా బెటర్గా గాజు గ్లాస్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో అల్లం పేస్ట్ ఈ విధంగా స్టోర్ చేసుకోండి. గాజు సీసాలో పెట్టిన తర్వాత దాని మీద కొద్దిగా పేస్ట్ ఉంటుంది కదా, పేస్ట్ మీద అయితే మనం కొద్దిగా ఆయిల్ వేస్తే గాలి తగలకుండా ఉండి మరింత కాలం ఎక్కువగా తాజాగా మంచి వాసనతో ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే తయారు చేయండి. అల్లం పేస్ట్ అయితే ఎక్కువ రోజులు తాజాగా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. వాసన కూడా చాలా బాగుంటుందన్నమాట. కొన్ని నెలల పాటు ఉండాలంటే ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా అల్లం పేస్ట్ జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే జిప్లాక్స్ బ్యాగ్స్లోకి స్టోర్ చేసుకొని గడ్డ కట్టిన తర్వాత వాటిని స్లైసెస్ లాగా చేసుకొని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ ఎలా నచ్చిందనే అనుకుంటున్నా సో నచ్చిందనే అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.